Hello hi అండి. ఈరోజు వీడియోలోని ఒక స్పెషల్ ప్లాంట్ గురించి మీకు చెప్తాను, అదేంటో. సో రెగ్యులర్గా ఉండే వీడియోలో కాకుండా సో మీరే చూదురుగానండి ఒకసారి. అందరికీ హాయ్ చెప్పు.
Hi.
Hi చెప్పు.
Hi.
Good morning.
Good morning.
Hi చెప్పు.
Hi.
ఏం చేస్తున్నావు నాన్న?
I pay water.
Spray bottle ఉందా? Okay okay, let's go. Okay, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు ఈ ప్లాంట్ ఏముంది చూసారా? ఇది మీకు ఈ ఆకులు చూస్తేనే ఐడియా వచ్చి ఉంటుంది ఏంటనేది. సో మా వాడు ఇలాగా నేను వాటరింగ్ వేసిన తర్వాత నాకు ఇబ్బంది పెట్టకుండా ఉండాలని వాడికి స్ప్రే బాటిల్ ఇస్తే దాంతో ఆడుతున్నాడు అనమాట. అయితే ఇప్పుడు స్పెషల్గా మీకు చూపిస్తుంది వెజిటేబుల్ అదిగో బీరకాయ. చూసారా? మా బీరకాయ చెట్టుకి బీరకాయ వచ్చిందండి. చూడండి ఎంత ముద్దుగా ఉంది. సో చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైము నా చేత్తో వేసిన ఆ సీడ్ ప్లాంట్గా ఇప్పుడు ఈ ఫ్రూటింగ్ స్టేజ్ వరకు వచ్చింది. ఇదే కాదండి, ఇంకా చూస్తారా? టన్ టన్, ఇదిగోండి. ప్రస్తుతానికైతే ఈ రెండు వచ్చాయి, ఈ రెండు బీరకాయలు. నెక్స్ట్ ఎలా ఉంటుంది ఏంటో అనేది తెలియదు, కానీ ఈ రెండింటితో అయితే చాలా హ్యాపీ. ఇది సంతృప్తి పడిపోయాను నేను చాలా, వేసినందుకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉందండి. బీరకాయ, that's it. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. యాక్చువల్గా నేను ఈ ప్లాంటర్లోనే జస్ట్ టెస్టింగ్ అని వేసాను, ఊరికనే ఎందుకని స్టఫ్ తీసుకొని రావడం అని చెప్పేసి ఇలా వేసాను. ఒక ఎన్ని వచ్చి 6 వేస్తే 4 వచ్చాయి, దాంట్లో ఒక 2 అయితే పోయేవి, తర్వాత ఈ రెండే ఉన్నాయి. ఓకేనా? సో ఈ రెండింటిలోని ఒకదానికొకటి ఒకదానికి ఒక కాయ అయితే వచ్చిందండి బీరకాయలు. చూసారు ఎంత బాగుందో, ఆర్గానిక్ అండి, కెమికల్ లేకుండా. చూడండి దాని మీద చూడండి చిన్న చిన్నది చూడండి యాంట్స్ ఎంత బాగుంది, ఎంత చక్కగాన ఇలా ఉందన్నమాట ప్రజెంట్ సిచ్యువేషన్. ఇంకా ముందు ముందు కాయలు రావాలని కోరుతున్నాను, మరి ఎలా ఉంటుందో ఏంటో అనేది తెలియదు. ఇది విషయం మీకు కానీ ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ గురించి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
Bye. See you later.
అందరికీ బాయ్ అండి.
అందరి బాయ్ అండి.
ఇంకా ఏం చెప్తామండి చెప్పండి?
చేసేదే. Next.
Watering చేస్తావా ప్లాంట్స్కి?
Oh yeah. Yeah.
అవునా, ఇంకా చేస్తున్నావా?
Yeah. Yeah.
Okay, bye చెప్పి.
Bye.
Bye.
Bye.